VEMULAWADA పట్టణంలోని మూలవాగు బ్రిడ్జిపై శనివారం ట్రాఫిక్ ఎస్ఐ శ్రీనివాస్ వాహనాల తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా హెల్మెట్ ధరించని వాహనదారులకు జరిమానా విధించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ ఎస్ఐ శ్రీనివాస్ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆదేశాల మేరకు తనిఖీ నిర్వహిస్తున్నామన్నారు. కారు అద్దాలకు బ్లాక్ ఫిల్మ్ ఎక్కువ పర్సెంటేజ్ తో పెడుతున్నారని, బ్లాక్ ఫిల్మ్ ముప్పై శాతం మాత్రమే ఉండాలని సూచించారు. మైనర్ పిల్లలు వాహనాలు నడిపితే ఇరవై ఐదు వేల రూపాయలు మూడు రోజుల జైలు శిక్ష విధిస్తామని హెచ్చరించారు. పిల్లల పట్ల తల్లిదండ్రులు జాగ్రత్త వహించాలని తెలిపారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నియమ నిబంధనలు సక్రమంగా పాటించి సహకరించాలన్నారు.
అయిపోయింది ఆల్రెడీ ఎక్స్పైర్. ఎక్స్పైర్ అయిపోయింది ఆరో నెల ఏడో తారీఖు, ఏడో నెల ఆరో తారీఖు వరకు.
డిస్పాచ్.
పడుతుంది. ఏం పేరు?
శ్రీకాంత్ అన్న చెప్తే అయిపోతుంది కదా. ఫోన్ చేస్తా.
ఏం పేరు? ఎక్కడ? ఉన్నాడు లోకల్ వాళ్ళు హెల్మెట్ ఎందుకు పెట్టట్లేదు మరి? మీరు పెట్టొద్దని ఏమన్నా రూల్ ఉందా? VEMULAWADAలో మీ హెల్మెట్ పెట్టకపోతే మాత్రం పక్క ఒకటి ఫైన్ పడుతుందని ఇప్పుడు మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తారు. రేపటికి వాళ్ళని పెట్టకపోతే అప్పుడు అందరూ ఫైన్. VEMULAWADA పట్టణంలో ఎస్పీ సార్ ఆదేశాల మేరకు సిఎస్ఆర్ ఆదేశాలు తీసుకొని ఇక్కడ తిప్పాపూర్ బ్రిడ్జ్ పై వెహికల్ చెక్ చేయడం జరుగుతుంది. ఇక్కడ లోకల్ వాళ్ళు అనేసి హెల్మెట్ పెట్టకుండా తిరగడం జరుగుతుంది. వాళ్ళకి ఫైన్ చేస్తామని మీడియా ద్వారా తెలియజేస్తున్నాము. అలాగే ఇప్పటికీ మనకు కార్లలో బ్లాక్ ఫిలిం అనేది చాలా వరకు పర్సంటేజ్ ఎక్కువ టిక్ పెట్టేస్తున్నారు. అవి పెట్టకూడదు, బిలో థర్టీ పర్సెంట్ మాత్రమే ఉండాలి. అలా ఎక్కువ పర్సంటేజ్తో బ్లాక్ ఫిలిమ్స్ పెట్టినట్లయితే వాళ్ళకి కేసు చేస్తూ బ్లాక్ ఫిలిం తొలగిస్తూ వాళ్ళకి ఫైన్ వేయడం జరుగుతుంది. మనకు ట్రాఫిక్లో భాగంగా ఎప్పుడు కూడా డ్రైవింగ్ లైసెన్స్ ఉంటేనే డ్రైవ్ చేయాలి. డ్రైవ్ డ్రైవింగ్ లైసెన్స్ లేని ఎడల వారిపై ఫైన్ వేయడం జరుగుతుంది. చాలా వరకు మైనర్ పిల్లలు అనేది డ్రైవ్ చేయడం జరుగుతుంది. వారిని చూస్తే కంపల్సరీ వాళ్ళపై అంటే వాళ్ళ పేరెంట్స్ బాధ్యులుగా తీసుకోవాల్సి వస్తుంది. వాళ్ళ పేరెంట్స్కు ట్వంటీ ఫైవ్ థౌసండ్ చాలాన్ మరియు త్రీ డేస్ జైలు శిక్ష ఉంటుందని మీడియా ద్వారా తెలియజేస్తున్నాము. పిల్లల్ని ఎప్పుడు కూడా ఈ మైనర్ డ్రైవింగ్ అనేది ఎంకరేజ్ చేయొద్దు. వాళ్ళని ఎంకరేజ్ చేస్తే పేరెంట్స్ మాత్రమే బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది అనేది మీడియా ద్వారా తెలియజేస్తుంది.